అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ 14వ భాగం. రచయిత మోక్ష గారు. అంత హడావుడిగా వెళ్ళిన శైలు లివింగ్ రూమ్లో కూర్చున్న విశ్వనాథ్ గారిని చూడగానే ముందుకు వేసి తన అడుగులు ఆపేసి వెనక్కి తిరిగి నిల్చుంది. లోపలికొచ్చేలా మొహం వెనక్కి తిప్పి నిల్చున్న శైలుని చూసి విశ్వనాథ్ గారు, ఎవరమ్మా నువ్వు, ఎవరు కావాలని అడిగారు. నేను బాబు వాళ్ళ అత్తయ్యనండి, బాబుని తీసుకుని వెళ్దాం వచ్చాను అని అంటూ ఆయనకి మొహం చూపించకుండానే అడిగింది శైలు. దానికి ఆయన శైలును ఒకసారి పైనుంచి కింద వరకు చూసి, నిషా బాబుని తీసుకొని ఇలారా అన్నారాయన. అప్పటికి శైలు అటే తిరిగి నిల్చునేసరికి, అదేంటమ్మా అలా మొహం దాచుకుని నిల్చున్నావు, ఇటు తిరగొచ్చు కదా అన్నారాయన. ఏమనుకోవద్దు అంకుల్, పరాయి వాళ్ళ ముందు మొహం కప్పుకొని ఉండడం మా కల్చర్, బాబుని పిలిస్తే నేను త్వరగా ఇంటికి వెళ్తాను అని అంది శైలు. హా అలాగే అమ్మా అని ఆయన శైలుని తేరిపార ఇంకోసారి చూసి, నిషా త్వరగా రా అంటూ పిలిచారు మళ్ళీ. వస్తున్నాను మావయ్య అని అంటూ బాబుని తీసుకుని వచ్చి విశ్వనాథ్ గారి ముందు ఉంచింది. ఆయన బాబుని ముద్దు పెట్టుకొని, నీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు ఇక్కడికి నువ్వు రావచ్చు, వచ్చి ఆడుకోవచ్చు కూడా అని చెప్పి, వెళ్ళు నీకోసం మీ అత్తొచ్చారు అని అన్నారాయన. వాడు శైలుని చూడగానే అత్త అని అంటూ వచ్చి శైలు కాళ్ళని చుట్టేసి, బాయ్ తాతయ్య అని విశ్వనాథ్ గారికి, బాయ్ ఆంటీ అని నిషాకి చెప్తూ ఉంటే శైలు వాడిని అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చేసింది. బాబు తనని ఆంటీ అనేసరికి నిషాకి రుసరుసలాడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, నిషా ఇప్పుడు వచ్చిన ఆమె శైలులా ఉంది కదా అన్నారు ఆయన. ఆ మాటకి నిషా వెళ్ళేది కాస్త ఆగిపోయి, శైలు ఏంటి మావయ్య, శైలు లేదు కదా, మీకు తనని చూస్తే అలా అనిపించిందేమో అని తడబడుతూ, శైలు ఏంటి శైలు వదిన అనలేవా, తను ఇప్పుడు మన దగ్గర ఉన్నా లేకపోయినా నీకు వదినే కదా అని నిషాపై కల్లెర్ర చేశారు. ఆయన చూపులకి బెదిరిన నిషా తన తలని గిరిగిరా తిప్పుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మానస మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఆ పని లంచ్ అయ్యాక చేద్దుగాని రామ్మ అని గౌతమ్ మానసని లంచ్కి పిలిచాడు. ఇంకా కొంచెం వర్క్ ఉందన్నయ్యా, ఇది ఫినిష్ అయ్యాక వస్తాను, ఈలోపు నువ్వు లంచ్ చేసేయి అంది. ఊహు, నువ్వు వచ్చేంత వరకు నేను కూడా ఏమీ తినను అంటూ వచ్చి మానస డెస్క్ ముందే చైర్ లాక్కొని కూర్చున్నాడు గౌతమ్. గౌతమ్ మొండితనం గురించి తెలిసి తను నవ్వుకొని సరే పద అని అంది. తను కూడా చైర్లో నుంచి పైకి లేస్తూ. ఇద్దరూ కలిసి శైలు ఇచ్చిన క్యారియర్ తీసుకొని క్యాంటీన్కి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు నందు. నందుని చూడగానే గౌతమ్ అవాక్కై, సార్ మీరేంటి ఇక్కడ అని అడిగాడు. నందు ఆ కుర్చీని వెనక్కి ముందుకు స్వింగ్ చేస్తూ, నువ్వు లంచ్ చేస్తే చాలా నాకెవడు వడ్డిస్తాడు అని గౌతమ్ని అడిగాడు. అంటే సార్ ఇప్పుడు నేను మీకు అని గౌతమ్ అనుమానంగా అడుగుతుంటే నందు అందంగా నవ్వుతూ తన కళ్ళు ఆడించి తన అనుమానాన్ని నిజం చేస్తాడు. Sir this is too much, ఎంత పిఏ అయితే మాత్రం మీకు అన్నం కూడా వడ్డించాలా? మా అన్నయ్య ఎంబీఏ గ్రాడ్యుయేట్, అతన్ని అన్నం వడ్డించమంటారా అంటూ ఉక్రోషంగా అడుగుతుంది మానస. ఎంబీఏ గ్రాడ్యుయేట్ అయితే అన్నం వడ్డించడం రాదా అని వెటకారంగా అడిగి, ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్న నా ఎక్స్పిఏ నా పర్సనల్ వర్క్ అంతా తను చూసుకునేది, ఎక్స్ట్రా అన్నాక గ్యాప్ ఇచ్చి మరీ అన్నాడు నందు.
బాత్రూమ్కి వచ్చి నీకు వీపు కూడా రుద్దేది అని గునుక్కుంటున్న మానసను చూసి చేతులు స్ట్రెచ్ చేసి ఆవలిస్తూ ఆ అమ్మాయి నా పర్సనల్ వర్క్ అంతా చూసేది అని అన్నాడు గౌతమ్. ఇంకేమీ మాట్లాడలేక నందుకి భోజనం వడ్డించడానికి వెళ్తూ ఉంటే ఇంతకు ముందు ఆకలి వేస్తోందమ్మా అన్న గౌతమ్ మాటలు మానసకి గుర్తొచ్చి అన్నయ్య నువ్వు లంచ్ చేసే సార్కి నేను వడ్డిస్తానులే అని అంది. నాకు కావాల్సింది కూడా ఇదే అని నందు తన మనసులో అనుకుని వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేసుకుని వచ్చాడు. మానస నందు క్యారేజ్ ఓపెన్ చేయగానే అక్కడ ఉన్న కర్రీస్ వాటి నుంచి వచ్చిన అరోమా చూసి గౌతమ్ క్యారేజ్ వంక చూసింది. రెండింటిలో సేమ్ కర్రీస్తో పాటు నందు క్యారియర్లో ఎక్స్ట్రాగా అందులో ఉన్న ఒడియాలు, అప్పడాలు అలాంగ్ విత్ మజ్జిగ మిరపకాయ అవి చూసి మానస పళ్ళు నూరుకుంటూ వదిన పొద్దున్నంత జరిగినా నువ్వు మారవా అని తనలో తనే అనుకుంది. నందు కూర్చోగానే మానస నందు భోజనం తీసి ప్లేట్ టిష్యూతో క్లీన్ చేసి నందు ముందు పెట్టి ముందు కర్రీ వడ్డించి ఆ తర్వాత రైస్ వడ్డించింది. రోజు మా కుక్ వండే వంట తినలేకపోతున్నాను. ఒకరోజు ఉప్పు వేయడం మర్చిపోతే ఇంకో రోజు కారం వేయడం మర్చిపోతాడు. ఒక్కొక్కసారి రెండు వేయడం కూడా మర్చిపోతాడు. నిజంగా నేను కడుపు నిండా తిన్నది ఈ 2 రోజుల నుంచే అని అనుకుంటా అంటూ నందు అంటూ ఉంటే గౌతమ్ తన చేతిలో ఉన్న ముద్దని అలాగే నోట్లో పెట్టుకోలేక ప్లేట్లోనే వదిలేశాడు. మానసకి కూడా ఆ మాట వినగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ముద్ద కలిపి నోట్లో పెట్టుకుని వంట చేయడంలో శైలుకి నీకు వేరెవ్వరూ సాటిరారు తెలుసా అని అన్నాడు నందు. ఏయ్ మీ వైఫ్ ఇంత బాగా కుక్ చేయరా అని నందుని అడిగింది మానస వెటకారంగా. యా చేస్తుంది, బట్ తను వంట చేస్తే నేను అస్సలు తట్టుకోలేను. వంటనే కాదు తను కష్టపడితే ఏంటో నా మనసు అస్సలు సహించదు. బేసికల్లీ she is my love కదా అని గుండెల మీద చేపెట్టుకున్నాడు నందు. పెళ్ళైన కొత్తలో నందు తనని తెల్లవారుజామున లేపి మరీ వంట నేర్పించడం గుర్తురాగానే ఒళ్ళు మండిపోయింది మానసకి. ఆ కోపంతోనే క్యారియర్లో నందు ప్లేట్లో సాంబార్ కావాలని నందు మీద పోసేసింది. వేడివేడి సాంబార్ ఒంటికి తగిలేసరికి నందు అమ్మ అంటూ తినేవాడు లేస్తుంటే మానస నందుని చూసి జాలిపడి ఉండండి సార్ నేను క్లీన్ చేస్తాను అని నాప్కిన్ తడిపి తీసుకుని వచ్చి నందు షర్ట్ దాంతో తుడుస్తూ I'm sorry sir అని నందు కళ్ళలోకి చూసి చెప్పింది. నందు మానస కళ్ళలో ఆ గిల్టీ ఫీలింగ్ని చూసి తను బాధపడితే మానస ఇంకా బాధపడుతుందేమో అని ఆ మంటనంతా కూడా లోపలే ఓర్చుకున్నాడు. మానస తన చేతితో అలా నందు గుండెలపై రాస్తూ ఉంటే తన కోసం బాధపడుతున్న మానసని చూసి లోకాన్ని మర్చిపోయాడు నందు. మానస శ్వాస తన చేతి స్పర్శ నందుకి తగులుతూ ఉంటే నందులో ఏదో తెలియని అనుభూతి. నందు ప్రమేయం లేకుండానే అతని చెయ్యి మానస నడుముని చుట్టూ పంపిస్తూ ఉంటే అది చూసిన గౌతమ్ మధ్యలో నేను ఒకడిని ఇక్కడ ఉన్నానని కూడా లేకుండా వీడు పెళ్ళాంతో రొమాన్స్ ఎలా చేస్తున్నాడు చూడు ఇడియట్ అని మనసులో అనుకుని మానస నువ్వు అలా రుద్దేసరికి సార్కి అక్కడ మంట చల్లారిపోయి ఇంకెక్కడో స్టార్ట్ అయి ఉంటుంది, నువ్వు ఇంకా కూర్చొని భోజనం చేయి అని గౌతమ్ అనేసరికి అతని మాటలు అర్థం కాక గౌతమ్ వైపుకు తిరిగింది. గౌతమ్ మాటలకి స్పృహలోకి వచ్చిన నందు మానస చూసినప్పుడే అతని చేతిని వెనక్కి తీసుకోవడం చూసి బ్లష్ అవుతూ వచ్చి తన చైర్లో కూర్చుంది. తను మానసతో తప్పుగా బిహేవ్ చేయడం అది గౌతమ్ కంటపడడంతో నందుకి తప్పు చేసినట్టుగా అనిపించి చేయి కడుక్కొని అక్కడి నుంచి వచ్చేస్తూ గౌతమ్ లంచ్ అయ్యాక క్యాబిన్కి రండి అని వాళ్ళ వంక చూడకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు నందుని చూసి బ్లష్ అవుతున్న మానస కూడా నందుకి గతం గుర్తులేదన్న విషయం తనకి గుర్తురాగానే ఒక్కసారిగా బేలగా అయిపోయి గౌతమ్ వైపు చూసింది. మానస, నువ్వు నందు దృష్టిలో తన దగ్గర నెల జీతానికి పనిచేసే ఎంప్లాయీ మాత్రమే. వాడి దృష్టిలో నీకు అంతకు మించి వేరే స్థానం లేదు. నేను చెప్పే విషయం నీకు మింగుడు పడకపోయినా నేను చెప్పేది మాత్రం నిజం అని గౌతమ్ నోటి నుంచి వస్తున్న పచ్చి నిజాలు విని మానస తన కళ్ళు తుడుచుకుంటూ అంతకంటే మా ఇద్దరి మధ్య ఏ సంబంధం ఉందన్నయ్యా ఇంకా అని అడిగింది. అది విని గౌతమ్ మానసని దగ్గర తీసుకొని సారీ మానస, నేను నందుని దూరం చేయక తప్పట్లేదని తన మనసులో అనుకున్నాడు. అత్త, ఆ ఆంటీ ఫోన్ పోగొట్టేశానని ఆంటీ నన్ను కొడుతుందేమో అనుకున్నాను, కానీ బడ్డీ వచ్చి నన్ను ఆంటీ దగ్గర నుంచి సేవ్ చేసేశాడు. బడ్డీ వెళ్ళిన తర్వాత నేను బడ్డీ వాళ్ళ డాడీతో ఆడుకున్నాను. ఆయన నాకు ఆంటీ చాక్లెట్లు దాచే ప్లేస్ కూడా చెప్పారు అని బాబు చెప్తున్న మాటలకి శైలు ఊకొడుతూ వాడి నోట్లో ఒక ముద్ద పెట్టింది. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన మానస వాళ్ళిద్దరిని చూసి చిన్నగా నవ్వుకొని తన రూమ్కి వెళ్తుంటే, అత్త బడ్డీకి డాడీ ఉన్నారు కదా, మరి నాకు డాడీ లేరేంటి, నా డాడీ ఎక్కడున్నారు అంటూ వాడు అడిగింది విని మానస లోపలికి వెళ్ళేది కాస్త అక్కడే ఆగిపోయి వాడు శైలు ఏం చెప్తుందా అని శైలు వైపు చూసింది. శైలు కూడా వాడు అడిగిన దానికి ఏం సమాధానం చెప్పాలో, వాడిని ఏమార్చడానికి నువ్వు ఆంటీ దగ్గర ఏమేం చాక్లెట్స్ తిన్నావో చెప్పు అని వాడికి ముద్ద కలిపి నోటికి దగ్గర తీసుకుని వచ్చి మరీ అడిగింది. వాడు ఆ ముద్దని నోట్లో పెట్టుకోకుండా ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అన్నాడు. వాడు అంత మొండిగా ఉండేసరికి శైలు నిస్సహాయంగా మానస వైపే చూసింది. మానస తన భుజాన ఉన్న బ్యాగ్ని అక్కడే వదిలేసి బాబు దగ్గరికి వచ్చి వాడిని ఎత్తుకుంది. మానస ఎత్తుకోగానే వాడు మానస కట్టిఫ్ చెప్పి నేను నీతో మాట్లాడను అని మొహం పక్కకు పెట్టుకున్నాడు. సరే అయితే నీకోసం చాక్లెట్ తీసుకొచ్చాను, నాతో కట్టిఫ్ చెప్పినప్పుడు ఇంకా నీకు చాక్లెట్ ఎందుకు ఇస్తాను నేను, నేనే తినేస్తానులే అంది మానస. వాడు మానస మొహంలో మొహం పెట్టి చూసి నన్ను పొద్దున కొట్టి ఇప్పుడు ఐస్ చేయడానికి చాక్లెట్ తెచ్చావా అని వాడు అడిగిన దానికి మానస శైలు ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని గట్టిగా నవ్వుకున్నారు. మానస నవ్వుతూ ఉంటే వాడు మానస మొహాన్ని తన చిన్ని చిన్ని చేతులతో పట్టుకొని నన్ను కొట్టింది కాక ఇంకా నవ్వుతున్నావా మమ్మీ, పొద్దున ఎంత గట్టిగా కొట్టావో తెలుసా, నేను స్ట్రాంగ్ కాబట్టే సరిపోయింది, నీలా వీక్ అయ్యుంటే అప్పుడే కళ్ళు తిరిగి పడిపోయేవాడిని తెలుసా అని వాడు అంటుంటే మానస వాడిని గుడ్డలకు హత్తుకొని సారీ నాన్న, ఇంకెప్పుడు నిన్ను కొట్టను, ఈ ఒక్కసారికి మమ్మీని ప్లీజ్ చేయరా అని అంది మానస. వాడు మానస తల నిమురుతూ సరే ఈసారికి నువ్వు తెచ్చిన ఈ చాక్లెట్ తీసుకొని నీ మిస్టేక్స్ని ఎక్స్క్యూజ్ చేసేస్తానులే, ఇంకా నువ్వు గుడ్ గర్ల్గా ఉండు అని అంటూ మానస భుజం మీద తడుతూ ఉంటే అలాగే సార్, మీరు ముందు డిన్నర్ చేసేస్తే అప్పుడు నీకు చాక్లెట్ ఇస్తాను అని వాడికి శైలుకి ఇస్తూ ఉంటే మమ్మీ మమ్మీ అని ఏదో ఉపద్రవం వచ్చినట్టుగా పిలిచాడు. వాడి పిలుపుకి మానస వాడి వైపుకి తిరిగి మళ్ళీ ఏం గుర్తొచ్చింది సార్ అని అడిగింది. మమ్మీ నా డాడీ ఎక్కడ చెప్పు, అప్పుడే డిన్నర్ చేస్తాను, లేదంటే చాక్లెట్ తినేస్తాను అని వాడు బెదిరించేసరికి అన్నీ బాబుద్దులే అని మానస తనలో తనే అనుకుని వాడి క్రాప్లోకి వేలు దువ్వుతూ, కన్నా దేవుడు అందరికీ అన్నీ ఇవ్వడురా, నీకు మమ్మీని ఇచ్చి డాడీని ఇవ్వలేదు, మీ బడ్డీకి డాడీని ఇచ్చి మమ్మీని ఇవ్వలేదు, నాకు విక్కీ మామయ్యకి గౌతమ్ మామయ్యకి మమ్మీని డాడీని ఇద్దరిని ఇవ్వలేదు, ఇప్పుడు నీకు మమ్మీ కావాలా డాడీ కావాలా అని వాడిని అడుగుతూ ఉంది. వాడు తల ఒక్కసారి అడ్డంగా ఊపి మమ్మీ కావాలని మానస మెడ చుట్టూ చేతులు వేసి తనను గట్టిగా చుట్టేశాడు. బాబుని మానస అలా ఎమోషనల్గా లాక్ చేసేసరికి శైలు మానస వైపు కోపంగా చూసి మానస దగ్గర నుంచి వాడిని లాక్కొని వాడికి నోట్లో అన్నం ముద్ద పెట్టేసింది. మానస బాబుని శైలు వదిలేసి ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోయింది. మానస ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద వాలి తన మొబైల్ తీసుకుంది. మొబైల్ స్క్రీన్ మీద ఆ రోజు డేట్ చూసి మొబైల్ని బెడ్ మీద పడేసి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. మానసకి కాఫీ తీసుకుని వచ్చిన శైలు నీరసంగా పడుకున్న మానసని చూసి, మానస ఏమైంది, ఒంట్లో బాలేదా అని మానస నుదురు మీద చెయ్యి వేసి అడిగింది. మానస బెడ్ వాల్ కానుకొని లేచి కూర్చొని శైలు చేతిలో కాఫీ తీసుకుంటూ, మీ అన్నయ్య నన్ను వదిలి వెళ్ళిపోతూ నన్ను ఒంటరిదాన్ని చేసేసి వెళ్ళిపోయాడు వదిన అంటూ కాఫీ సిప్ చేసింది. నీకు మీ అన్నయ్యకి వేరే మ్యాటరే ఉండదా, ఎప్పుడు మా అన్నయ్య మీద పడి ఉంటారు అని మానస పక్కన కూర్చొని ఏమైందని అడిగింది. మానస తన మొబైల్ చూసి ఈరోజు మధు బర్త్డే వదిన అంది. మరి కాల్ చేసి విష్ చేయొచ్చుగా, దీనికి మా అన్నయ్య ఏం చేశాడు అంది శైలు. నందు నాకు దూరమైనప్పటి నుంచి అది నన్ను ఒక్కసారి కూడా చూడ్డానికి రాలేదు, ఒక కాల్ లేదు, మెసేజ్ లేదు. నేను కాల్ చేసినా మెసేజ్ చేసిన దాని దగ్గర నుంచి రిప్లై లేదు, మెసేజ్ చూసి కూడా రిప్లై ఇవ్వట్లేదు వదిన అని అంది మానస. ఒక పని చేయి, నాన్ స్టాప్గా ఒక 20-30 కాల్స్ చేయి, ఆ తర్వాత తనకు విసుగు పుట్టి అప్పుడు తనే లిఫ్ట్ చేస్తుంది. ఎప్పుడైనా మీ అన్నయ్య వర్క్లో పడి నన్ను ఇగ్నోర్ చేస్తే నేను ఈ టెక్నిక్నే యూజ్ చేసేదాన్ని అని అంది శైలు. మనుషుల్ని హింసించి వాళ్ళ రక్తం తాగే ఐడియాలు ఇవ్వడంలో నీకు మీ అన్నయ్య ఎవరు సాటిరారు వదినా అని అంటూ తన మొబైల్ తీసుకొని మధుకి డయల్ చేస్తూ ఉంటే నిన్ను అని మానసని చిన్నగా కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది శైలు. టేబుల్ మీద రింగ్ అవుతున్న నెంబర్ చూడగానే మధు స్క్రీన్ మీద వస్తున్న మానస ఫోటోని బాధగా చూసి వెంటనే మొబైల్ సైలెంట్లో పెట్టేసింది. అలా 1-2 సార్లు చేసిన తర్వాత కూడా మానస కంటిన్యూగా కాల్ చేసేసరికి ఆ మొబైల్ తీసుకొని తన క్యూబికల్కి ఎదురుగా ఉన్న ఆఫీస్ క్యాబిన్లోకి వెళ్ళింది. వర్క్లో తలమునకలవుతూ మధు వచ్చింది కూడా పట్టించుకొని అర్జున్ని మధు కోపంగా చూసి అర్జున్ అంటూ కోపంగా ఒక కేక వేసింది. అర్జున్ తన ల్యాప్టాప్ నుంచి తల తిప్పకుండానే ఏంటి మధు అన్నాడు కూల్గా. తనపై చూపిస్తున్న అర్జున్ నెగ్లిజెన్సీకి మధు తల బాదుకొని చిన్న చిన్న అడుగులు వేస్తూ అర్జున్ దగ్గరికి వచ్చి, అర్జున్ మానస కాల్ చేస్తుంది, మధు ఎక్కడ అని అడిగితే లేదని చెప్పండి అని అర్జున్కి తన మొబైల్ ఇచ్చింది. అర్జున్ ల్యాప్టాప్ నుంచి తల తిప్పకుండానే ఆ మొబైల్ తీసుకొని, ఎవరు కాల్ చేస్తోంది, మానసనా, తను నాకెందుకు కాల్ చేస్తుంది అని మధు వైపు చూశాడు. మధు ఉష్ అని నిట్టూర్చి, మీకు కాదు నాకు కాల్ చేస్తోంది, ఇప్పుడు మీరు ఆ కాల్ ఆన్సర్ చేసి మధు లేదని చెప్పండి అంది. అది విన్నాక అప్పటికి అర్జున్ తల తిప్పి ఏమైంది మధు, ఎందుకు అలా అంటున్నావు, మాట్లాడొచ్చు కదా అన్నాడు. లేదు Arjun, I can't talk to her, తనతో మాట్లాడలేను, ప్లీజ్ నేను లేనని చెప్పేయండి అని అంటుంది మధు. కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్న మధుని చూసి అర్జున్ తన కళ్ళు తుడిచి మానస కాల్ ఆన్సర్ చేసి మధు చెప్పినట్టే మానసకి చెప్పాడు. మధు చెప్పినట్టుగానే అర్జున్ మానసకి చెప్పి మధు వంక చూశాడు. మధు ఏడుస్తూ వచ్చి అర్జున్ కౌగిల్లో దూరిపోయి చిన్నపిల్లల ఎక్కెక్కి పడి ఏడుస్తూ ఉంటే అర్జున్ మధు జుట్టు సవరించి మధుని ముద్దు పెట్టుకొని ఏమైంది మధు అని లాలనగా అడిగాడు. అర్జున్ ఒక విధంగా మానస పెళ్లి నా వల్లే నందుతో జరిగింది. నేను నందుని పెళ్లి చేసుకునేలా నందుని ఇన్ఫ్లుయెన్స్ చేయకపోతే తన జీవితం ఈరోజు ఇలా ఉండేది కాదు కదా అని ఏదో గిల్ట్ ఫీలింగ్ నాలో, నేను తనని ఫేస్ చేయలేకపోతున్నాను అర్జున్ అని అంది మధు. అర్జున్ మధు కళ్ళు తుడిచి, మధు don't be silly, me friend వాళ్ళ హస్బెండ్ ఒక యాక్సిడెంట్లో చనిపోయారు, ఆ యాక్సిడెంట్ నువ్వు చేయలేదు, అండ్ మీ ఫ్రెండ్ ఇప్పుడు ఎందుకు కాల్ చేసిందో తెలుసా అన్న అర్జున్ మాటకి మధు తలెత్తి అర్జున్ కళ్ళలోకి చూసింది. ఈ రోజు నీ బర్త్డే అని నిన్ను విష్ చేయడానికే చేసింది. ఒక్కసారి నువ్వు తనతో మాట్లాడేసి నీ మనసులో ఉన్న బాధ అంతా కూడా చెప్పేస్తే నీ గుండెల్లోన ఈ బరువు అంతా కూడా తగ్గిపోతుంది, కాల్ చేయనా అని అడుగుతాడు అర్జున్. మధు మొబైల్లో కాల్ లాగ్స్ ఓపెన్ చేస్తాడు. అది చూసి మధు ఆ మొబైల్ లాక్కొని ఊహు ఇప్పుడు వద్దు అర్జున్, నేను మళ్ళీ చేస్తానంటున్న మధుని అర్జున్ ముద్దు పెట్టుకోబోతుంటే మధు అర్జున్ వెనక్కి తోసి ఈరోజు నా బర్త్డే విష్ చేశారా మీరు అని అడిగింది. అర్జున్ మధుని దగ్గరికి లాక్కొని ఈవినింగ్ చెప్తాను మధు అని స్లో వాయిస్తో చెప్తుంటే అర్జున్ ఒక్క తోపు తోసి అక్కడ కెమెరా ఉంది అర్జున్, ఆ క్యాబిన్లో మూలన ఉన్న కెమెరా చూపించి నేను వెళ్తున్నాను అని అక్కడి నుంచి వచ్చేసింది. ఏమైంది మధు ఫోన్ ఎత్తిందా అని శైలు అడిగేసరికి మానస తల అడ్డంగా ఊపుతూ లేదు, వాళ్ళ హస్బెండ్ మాట్లాడారు, ఆయన చేత లేనని చెప్పించింది అని అంది. పోన్లే తనైనా మాట్లాడారు కదా అని శైలు అంటుంటే బాబు చిన్ని చిన్ని అడుగులు వేసుకుంటూ అక్కడికి వచ్చి మమ్మీ నేను ఒకసారి బర్త్డే ఇంటికి వెళ్ళొస్తానని అడిగాడు. వద్దంటే వాడు ఫీల్ అవుతాడేమో అనుకొని ఎందుకు నాన్న అని వాడిని దగ్గరకు తీసుకొని అడిగింది. మమ్మీ పొద్దున నిషా ఆంటీ చాక్లెట్స్ అన్నీ తినేశాను, అందుకే ఇప్పుడు నువ్వు నాకు ఇచ్చిన చాక్లెట్ ఇచ్చి సారీ చెప్తానంటున్న వాడిని ముద్దు పెట్టుకొని సరే త్వరగా వచ్చే మరి అని అంది. దానికి వాడు సరే అని ఆ చాక్లెట్ పట్టుకొని ఎగురుకుంటూ నంది ఇంటికి వెళ్ళాడు. వాడు నందుకి బాగా అలవాటైపోయాడు, మా నాన్నతో కూడా వాడు కలిసిపోయాడు అని శైలు నవ్వుతుంటే మానస శైలుని చూసి మామయ్య గారు కూడా ఇక్కడే ఉన్నారా అని అడిగింది. దానికి శైలు తలంచుకొని నేను ఈరోజే చూశాను, మార్నింగ్ బాబుని తీసుకురావడం వెళ్ళినప్పుడు అంది. మరి ఆయన నిన్ను చూశారా? లేదు, నేను ఆయనకి నా మొహం చూపించలేదులే అంది శైలు. మానస గోలు గిల్లుకుంటూ ఆయన చివరి రోజుల్లో అయినా కొడుకు దగ్గర ఉండాలని ఆయన కోరిక ఇప్పుడు తీరిపోయింది. నా చివరి కోరిక ఏంటో తెలుసా వదిన, నందు బాబుని తన కొడుకుగా దగ్గరకు తీసుకోవాలని, అది ఒక్కటి జరిగితే చాలు, నేను చచ్చినా పర్వాలేదని మానస అంటూ ఉంటే శైలు మానస పక్కనే కూర్చొని ఏంటా మాటలు మానస, ఏదైనా అంటే నువ్వు మీ అన్నయ్య తిడతారని ఊరుకున్నాను, కానీ నందుకి నిజం గుర్తు చేయొచ్చు కదా అని అంది శైలు. నాకు మాత్రం లేదా వదిన, నందుకు నిజం చెప్పాలని ఉన్నా ఇప్పుడు నిజం చెప్తే ఏం చేస్తాడో, నన్ను బాబుని తనతో తీసుకువెళ్తాడు. మరి నిషా ఏమవుతుంది? నాకైతే నందుని మర్చిపోవడానికి బాబున్నాడు, పాపం నిషాకి ఎవరున్నారు వదినా అని అంది మానస. ఏడ్చింది దాని మొహం, దానికి తిండి ముందు ఉంటే చాలు గాలి కూడా పీల్చుకోదు, కావాలంటే చూడు ఇప్పుడు బాబు ఆ చాక్లెట్ దానికి ఇస్తాడా? అది సిగ్గు లేకుండా తీసేసుకుంటుంది వద్దనకుండా అంది శైలు. శైలు అన్న మాటకి మానస చిన్నగా నవ్వి, వదిన నందుకి నేనైతే గతం గుర్తు చేయను, కానీ తనకు తానుగా గతం గుర్తు చేసుకుంటే మాత్రం నేను నందును వదులుకోను, అది నేను ఇంకా ఫిక్స్ అయిపోయాను అంతే అని సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతున్న మానసం చూసి, మానస నందు ప్రేమలోకి ఒక్కసారి దిగితేనే అందులో నుంచి బయటికి రాలేము, ఇప్పుడు నువ్వు రెండోసారి కూడా దిగబోతున్నావు చూసుకో అని అంటూ తనలే తను నవ్వుకునింది శైలు. నందు ఆఫీస్ నుంచి వచ్చేసరికి హాల్లో పరుగులు పెడుతున్న నిషాని బాబుని చూసి, మళ్ళేమొచ్చింది మీ ఇద్దరికి అని అడిగాడు. బడ్డీ మేం గేమ్ ఆడుకుంటున్నాం, ఆంటీని పట్టుకోబడ్డీ అని చిన్న చిన్న పాదాలతో పరిగెడుతున్న బాబుని చూసి నందు నవ్వుకొని ఇదిగో పట్టేసుకున్నా అని నిషాని పట్టుకున్నాడు. నందు నిషాని పట్టుకోగానే బాబు ఫాస్ట్గా వచ్చి నిషాని టచ్ చేసి ఏ ఆంటీ అవుట్ ఆంటీ అవుట్ అంటూ కేరింతలు కొడుతుంటే నిషా నందు భుజం మీద కొట్టి, బావా అంతా నీ వల్లే, నీ వల్లే నేను అవుట్ అయ్యాను, చా ఇప్పుడు నువ్వే కథ పెట్టు అని అంది నిషా. నిషా ఏంటి చిన్నపిల్లలా అని నందు అంటుంటే, మేమిద్దరమే ఆడుకుంటుంటే గేమ్ బోరుగా ఉంది, నువ్వు కూడా రాబడ్డి అని చెయ్యి పట్టి లాగాడు నందుని బాబు. వాడు కూడా అలా అడిగేసరికి ఇక నందు కాదనలేక సరే కానీ ఇక్కడ వద్దు లాన్లో ఆడుకుందాం, నీకు ఓకేనా అని బాబుని ఎత్తుకున్నాడు. వాడు కాసేపు బాగా థింక్ చేసి ఓకే కానీ ఈ గేమ్ వద్దు, హైడ్ అండ్ సీక్ ఆడుకుందాం, మరి నీకు ఓకేనా అని నందునే తిరిగి అడిగాడు. నందు వాడి పొట్ట మీద గిలింతలు పెడుతూ నాకు ఓకే అన్నాడు. కిలకిలా నవ్వుతున్న బాబు తలపై కొట్టి, నందుని బాగానే బడ్డీ అని పిలుస్తున్నావు కదరా, మరి నన్ను కూడా బడ్డీ అని పిలువు అని అంది నిషా. అలా పిలవాలంటే నువ్వు బడ్డీలాగా లేవు, టెడ్డీలాగా ఉన్నావాంటీ లాస్ట్ పదం సాగదీస్తూ అంటున్న వాడిని చూసి బల్లు నవ్వేశాడు. నందు నవ్వడం చూసి చిన్నబోయిన నిషా బుగ్గలు లాగుతూ my cute teddy bear అంటూ ముద్దు చేశాడు. నిషా కూడా వాడి బుగ్గగిల్లి నీకన్నీ మీ బాబు బుద్ధులే వచ్చాయిరా అని అంది. నందు అది విని ఏదో గుర్తు వచ్చినట్టుగా నిషా వైపు తిరిగి వీడి డాడీ గురించి నీకు ఎలా తెలుసు అని అడిగాడు. నందు అడిగిన దానికి నిషా నాలిక ఖర్చుకుంటూ మానస ఒకసారి చెప్పింది బావా అంది. చెప్తే చెప్పింది కానీ పెళ్ళాన్ని కూడా సరిగ్గా చూడని ఈడియట్తో వీడిని కంపేర్ చేయకు అని బాబు బుగ్గగిల్లి వాడిని ముద్దు పెట్టుకున్నాడు. నిన్ను నువ్వే ఈడియట్ అనుకుంటుంటే అస్సలు బాగోదు బావా అని నోట్లో నోట్లో గొనుగుతున్న నిషాని చూసి ఏంటి అని అడిగాడు నందు. ఏం లేదు అని నందు చేతిలో బాబుని దించి, ఇప్పుడు నువ్వు దొంగ కదా, ఆ పక్కకి తిరిగి 50 నెంబర్స్ వరకు కౌంట్ చేయి, నేను వీడు దాక్కుంటామని అంది. వాడితో కలిసి నువ్వు చిన్నపిల్లలా తయారవుతున్నావని నందు అటు పక్కకు తిరిగి అరచెయ్యని కళ్ళకి అడ్డు పెట్టుకుని 1 2 అని నెంబర్స్ కౌంట్ చేయడం స్టార్ట్ చేశాడు. నందు నెంబర్స్ కౌంట్ చేస్తుంటే బాబు నిషా లాన్లో ఉన్న చెట్ల వెనుక దాక్కున్నారు. ఆంటీ ఇక్కడ నా ఒక్కడికే ప్లేస్ సరిపోవట్లేదంటే ఇప్పుడు మీరిద్దరూ అంటూ నోటి మీద చెయ్యి అడ్డు పెట్టుకుని హిహిహి అని నిషాకేసి ఒకరిని వెర్రినవ్వు నవ్వాడు. అంటే ఏంట్రా నువ్వు అనేది, నేను ఇద్దరితో సమానం అనే కదా నిన్ను అని వాడి మీద చెయ్యి ఎత్తదో లేదో బాబు నిషా నోటి మీద వేలు వేసి ఉష్ బడ్డీ వచ్చేస్తున్నాడు అన్నాడు. చల్లగాలి కోసం లాన్లో అప్పుడే వచ్చిన విశ్వనాథ్ గారు నందు పిల్లాడితో ఆడుకోవడం చూసి నీ చిన్నతనం మిస్ అయ్యానని చాలా బాధపడేవాడిని. ఇప్పుడు ఆ పిల్లాడు వచ్చి నేను మిస్ అయిన నీ చిన్నతనాన్ని నాకు తిరిగి ఇచ్చేశాడు అని మనసులో అనుకుని అక్కడే బెంచ్ మీద కూర్చున్నాడు. మొక్కల మధ్య నిషా అడ్రస్ కనిపించి నందు వాళ్ళ దగ్గరికి వచ్చి, అవుట్, నేను మీ ఇద్దరిని ఒకేసారి పట్టేసుకున్నాను, ఇప్పుడు మీ ఇద్దరు కలిసి నన్ను పట్టుకోండి అని ఇద్దరితోటి అన్నాడు నందు. దానికి వాళ్ళిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఇద్దరు ఒకేసారి నుదురు తుడుచుకుంటూ, మేము ఇప్పటికే చాలా గేమ్స్ ఆడి అలసిపోయాము, మేము ఇంకా రెస్ట్ తీసుకుంటామన్నారు. రే ఇప్పుడు మీరు కథ పెట్టాలి అని ఇలా తప్పించుకుంటున్నారా, మీ ఇద్దరికి ఇద్దరు తోడు దొంగలే అని నందు అంటుంటే వాళ్ళిద్దరు ఒకరికొకరు హైఫై ఇచ్చుకొని నవ్వుకుంటూ అక్కడి నుంచి వచ్చేశారు. నందు విశ్వనాథ్ గారి పక్కన కూర్చుంటూ, నిషా బాగా కలిసిపోయింది కదా డాడీ అన్నాడు. నిషా సంగతి ఎలా ఉన్నా వాడు వచ్చిన తర్వాత నీలో చాలా మార్పు వచ్చింది నందు. ఈ మార్పు వాడు ఉన్నంతకాలమే ఉంటుందని తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది అని అన్నారు. ఏంటి డాడీ మీరు అనేది, వాడు ఎక్కడికి వెళ్తాడు అని అయోమయంగా అడిగాడు నందు. మన కడుపున పుట్టిన పిల్లలే రెక్కలు వచ్చిన తర్వాత మనకు దూరంగా వెళ్ళిపోతారు. అలాంటిది వాడు పరాయి సొత్తు, మనతో ఎంతకాలం ఉంటారా? ఇలా వాడి గురించి ఆలోచించకుండా నువ్వే ఒక బాబునో పాపనో లేదా ఇద్దరినీ కనేసిస్తే సరి అన్నారు. అదే లేదు డాడీ, నాకు వీడే కావాలి, వీడిని ఎలా నా సొంతం చేసుకోవాలో కూడా నాకు తెలుసు అని మనసులో అనుకున్నాడు నందు. వాడిని నా సొంతం చేసుకుని మానసకి నేను మంచి లైఫ్ని ఇచ్చే ఆలోచన నా దగ్గర ఆల్రెడీ రెడీగా ఉంది. అది ఇప్పుడే మీ అందరికీ చెప్తే మీరు షాక్ అయ్యి నుంచి తేరుకోలేరు, అందుకని నేను మీకు చెప్పట్లేదని నందు తనలో తనే అనుకుంటూ ఉండగా నందు మొబైల్ రింగ్ అయింది. స్క్రీన్పై శైలు నేమ్ చూసి చిన్నగా నవ్వుతూ కాల్ లిఫ్ట్ చేసి చాలా స్మూత్గా, హలో చెప్పమ్మా అన్నాడు. అన్నయ్య బాగా లేట్ అయింది కదా, బాబుని పంపిస్తావని చేశాను అంది శైలు. ఒక్క నిమిషం అని కాల్ హోల్డ్లో పెట్టి, నిషా శైలు కాల్ చేసింది, బాబుని ఇంటి దగ్గర వదిలిపెట్టరా అని నిషాకి చెప్పి కాల్ హోల్డ్ చేసి, భోజనం అయ్యిందామా అని అడిగాడు. అయ్యిందన్నయ్య, నీదయ్యిందా అని అడిగింది శైలు. ఇంకా లేదని బాబుని నిషా తీసుకువెళ్ళడం చూసి బాబుని నిషా తీసుకొస్తుందన్నాడు. ఎందుకన్నయ్యా ఇదేం పెద్ద దూరమా, వాడు వచ్చేస్తాడు కదా అని శైలు అంటే, పర్లేదు శైలు, అయినా బాబు నిషాకి బాగా అలవాటు పడిపోయాడులే అని అన్నాడు. అది విని శైలు ముక్తసరిగా సరే ఉంటానన్నయ్య అని ఫోన్ పెట్టేసింది. నందు ఆ ఫోన్ పెట్టేసిన తర్వాత విశ్వనాథ్ గారు నందు వైపు చూసి, శైలు అంటే బాబు వాళ్ళ అమ్మ అని అడిగారు. కాదు డాడీ, తను బాబా వాళ్ళ అత్త, వాళ్ళ మమ్మీ పేరు మానస అన్న నందు మాట విని, మరి బాబు వాళ్ళ మామయ్య పేరు అంటే అదే శైలు వాళ్ళ హస్బెండ్ పేరేంటి అని అడిగారు గౌతమ్. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు డాడీ అన్నాడు నందు. ఏమీ లేదు ఊరికే అడిగాను నందు, నువ్వు వెళ్ళి భోజనం చేయి, నేను అలా 4 అడుగులు వేసేసి వస్తాను అని ఆయన లేచి వెళ్తుంటే ఆయన ప్రవర్తన వింతగా అనిపించిన ఆకలిగా ఉండడంతో డిన్నర్ చేయడానికి లోపలికి వెళ్ళిపోయాడు. నిషా బాబుని తీసుకొచ్చి ఇంట్లోకి వెళ్ళాలో లేదో అని గుమ్మం దగ్గర నిల్చొని ఆలోచిస్తుంటే అప్పుడే ఏదో పని ఉండి బయటకు వచ్చిన గౌతమ్ నిషాని చూసి, నిషా అక్కడే ఆగిపోయావే, లోపలికి రా అన్నాడు తన చేతిలో బాబుని తీసుకుంటూ. నిషా గౌతమ్ని చూసి చిన్నగా నవ్వి అయిష్టంగానే లోపలికి వచ్చింది. నిషా గౌతమ్కి సోఫా చూపిస్తూ, దా కూర్చో నిషాకి చెప్పి శైలు నిషా వచ్చి చూడు అని లోపలున్న శైలుని పిలిచాడు.
గౌతమ్ అరుపులకి బయటకు వచ్చిన శైలు హాల్లో నిషాని చూసి ఏంటి గౌతమ్ ఆ అరుపులు, ఏదో పిఎం మన ఇంటికి వచ్చినట్టుగా అని నిషాకి వినిపించేలాగే అంది. ఉష్ తను వింటుంది. గౌతమ్ మెల్లిగా శైలు చెవిలో చెప్పి తను ఫస్ట్ టైం మన ఇంటికి వచ్చింది, తినడానికి ఏమైనా తీసుకురా అన్నాడు. ఎలకల మందుంది పట్రానా అని శైలు వెటకారంగా అంటుంటే శైలు కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి, వెళ్ళి హార్లిక్స్ కలిపి తీసుకొని రా అన్నాడు గౌతమ్. హార్లిక్స్ అయిపోయింది అంది శైలు. అదేంటి మొన్నే కదా తెచ్చాను అన్నాడు గౌతమ్. మొన్న తెస్తే ఈరోజు అవ్వకూడదని ఏమైనా ఉందా? ఆకలేస్తే నేనే ఉత్త హార్లిక్స్ మొత్తం తినేశాను అని అంది శైలు. కథ ఇంకా ఉంది. నందుకి మానస తన భార్య అని తెలుసా? తెలిసి చేస్తున్నాడా, తెలియక చేస్తున్నాడా? అసలు నిషాకి నందుకి నిజంగా పెళ్ళయ్యిందా? మరి శైలు ఎందుకు విశ్వనాథ్ గారికి తన మొహం చూపించకుండా వచ్చేసింది? వీళ్ళిద్దరి మధ్య ఏమైనా చిన్నపాటి గొడవలు ఏమైనా ఉన్నాయంటారా? అసలు నందు మానసల విషయంలో ఏం జరిగింది? మరి నందు మానసను తన భార్యగా యాక్సెప్ట్ చేస్తాడా? విహారి తన కొడుకే అన్న నిజం తెలుసుకుంటాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.